నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి మాట్లాడుతూ ఉన్నాము. అయితే ఈ నక్షత్రాలకి ఏ ఏ నక్షత్ర జాతకులు ఏ మహర్దశలో పుడతారు, ఎప్పుడు వీళ్ళకి లైఫ్ సెటిల్ అవుతుంది అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. శతభిష నక్షత్రం దగ్గర ఉన్నాం. చెప్పండి, శతభిష నక్షత్ర జాతకులు అసలు ఎలా ఉంటారు?
తప్పకుండా అన్న. శతభిష నక్షత్రం అంటే ఏంటంటే అది జనరల్గా ఒక పాజిటివ్ ఆరా ఉన్న ఎనర్జీ నక్షత్రం. అది రాహు నక్షత్రం జనరల్గా. కాకపోతే ఏంటంటే వీళ్ళు రాహు నక్షత్రం అయినప్పటికీ కూడా మైండ్ చాలా క్లారిటీగా ఉండే మనుషులు వీళ్ళు. వాళ్ళు అనుకుంది అనుకుని చక్కగా వాళ్ళ గోల్ వాళ్ళు రీచ్ అవుతారు. అదృష్టం కలిసి రాక వాళ్ళు ఇబ్బందులు పడతారు, కానీ జనరల్గా అదృష్టం కలిసి వస్తే ఫుల్ క్లారిటీ, ఏ విషయమైనా క్లారిటీ ఉంటుంది.
క్లారిటీ ఉంటుంది.
ఎందుకంటే కుంభరాశిలో ఈ నక్షత్రం ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే కుంభరాశికి అధిపతి శని భగవానుడు, శతభిష నక్షత్రానికి రాహు, శని రాహువులు కుంభరాశిలో ఉండడం వల్ల సో జనరల్గా కుంభరాశికి శని భగవాన్ అధిపతి అయినప్పుడు కూడా అక్కడ కేతు ఎప్పుడైనా ఉంటే అది జ్ఞానప్రదాత. సో అందుకని వీళ్ళకి ప్రతి విషయంలో ఒక క్లారిటీ కంపల్సరీగా ఉంటుంది ఈ కుంభరాశి వాళ్ళకి.
ఓ
సో అంటే ఈ నక్షత్రం వాళ్ళకి. దీనివల్ల ఏంటంటే వీళ్ళకి చిన్నప్పుడే రాహుమాదశ ఎంటర్ అవుతుంది జాతకరీత్యా వీళ్ళకి నక్షత్ర ప్రకారంగా. అయితే రాహు దశ వీళ్ళకి రాహు ఒకవేళ యోగిస్తే ఫుల్ ఎడ్యుకేషన్ అన్న, మామూలుగా చదువు. అసలు వాళ్ళు ఎలా చదువుతారంటే అసలు శాస్త్రాలు అవపోస మోసం పోసేస్తారు వాళ్ళు, అంత బ్రహ్మాండం చదువుతారు. స్పష్టత వస్తుంది, వాయిస్లో క్లారిటీ ఉంటుంది, ప్రతి విషయాన్ని ఎలా చెప్పాలో తెలుస్తుంది, ఏ విషయాన్ని ఎలా అనాలిసిస్ చేయాలో తెలుసు. ప్రతిదీ వీళ్ళకి ఇంకా ఎయిటీన్ ఇయర్స్ లైఫ్లో వీళ్ళు సాధించేస్తారు. చిన్న చిన్న పిల్లలు అంటే చిన్న పిల్లలే ఇంత పెద్ద చాలా మంది మనం వింటుంటాం భగవద్గీత శ్లోకాలు అప్పచెప్తుంటారు పిల్లలు.
అవును,
సిక్స్ సెవెన్ ఇయర్స్కి ఎయిట్ ఇయర్స్ కూడా పిల్లలు ధారాళంగా పాడేస్తూ తప్పులు రాకుండా ఏ శ్లోకం ఎన్నో పేజీలో ఉందో ఆ పేజీ నెంబర్ ఎంతో అంత పవర్ఫుల్గా చెప్పే నక్షత్రం ఈ శతభిష నక్షత్రం.
బా ఇంటెలిజెన్స్ అయితే డెఫినెట్.
ఫుల్. కాకపోతే యోగించాలి. రాహు యోగిస్తే ఇవన్నీ జరుగుతాయి. ఒకవేళ రాహు యోగించకపోతే నార్మల్గా వాళ్ళు ఉండడము, సరిగా ఆహారం తీసుకోకపోవడం, కొంచెం ఏడిపించడము, నిద్ర సరిగా పడు పడుకోకపోవడం, నైట్ అంతా వర్క్ చేయడము.
పడుకోకుండా
అంటే కొంతమంది పిల్లలు చూడండి, మార్నింగ్ చదివితే రాదమ్మా, నాకు నైట్ చదివితేనే వస్తుంది ఎగ్జామ్కి, ఎగ్జామ్ నేను నైటే చదువుకుంటా ప్లీజ్ అమ్మా అని చెప్పేసి.
అంటే వాళ్ళకి రాహు యోగించాలి.
యోగించట్లేదని అర్థం.
యోగించట్లు అంటే మీడియం మీడియంగా ఉంటారు.
మీడియంగా ఉన్నాడు. అదే
సో రాహు లగ్నానికి రాహు యోగ్యకారుడు అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. నక్షత్రానికి రాహు దశ కదా ఇది.
అవును.
సో అందుకని ఏంటంటే రాహు బాగున్నా బాగోపోయినా లగ్నానికి యోగకారకుడు అయితే బ్రహ్మాండంగా ఉంటుంది లైఫ్. యోగకారకుడు కాకుండా ఏ దశమ స్థానానికో నవమ స్థానానికో ఆయన ఉన్నాడంటే కొంచెం మీడియం, అంటే ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ వరకు వీళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్స్ రావు.
ఓకే.
సో చాలా మంది కాళ్ళు నొప్పులు కాళ్ళు నొక్కుతావా అంటారు చిన్నపిల్లలు వచ్చి, చిన్న అంటే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ పిల్లలు వచ్చి నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నొప్పి వస్తుంది, నొక్కు కొంచెం అని చెప్పేసి కాళ్ళు రాయించుకుంటుంటారు వాళ్ళు. అమ్మమ్మలు నాయనమ్మలు కాళ్ళకి నూనె రాస్తూ నొక్కుతూ ఉంటారు. ఎందుకే అంటే నాకు నొప్పి వస్తున్నాయి ఎత్తుకుని తిప్పండి కాస్త అంటారు.
<laughs>
ఎందుకంటే వాళ్ళకి ఆ ఎనర్జీస్ ఏంటంటే వెయిన్స్ పై పడతాయి. వాళ్ళు నిజంగానే నొప్పులు వస్తాయి వాళ్ళకి, అబద్ధం కాదు.
లేదో అబద్ధం చెప్పడం కాదు,
కానీ మనకేమంటే చిన్నపిల్ల దీనికి నొప్పులు రావడం ఏంటి, పెద్ద ముసలిదానిలా మాట్లాడుతుంది అనుకుంటాం. ఈ విషయంలో ఇది రాహు దశలో ఉండే ఇబ్బంది. అబ్బాయిల విషయంలో వచ్చినప్పటికి ఏంటంటే ఏ ఎంత దూకుడు ఉంటుందంటే అసలు ఒక్క వస్తువు ఒక దగ్గర ఉండేడు, టప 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 వాళ్ళ ఇంటికి వస్తుందంటే ఇంట్లో అందరూ సర్దేసుకుంటారు సామాన్లు.
అమ్మ బాబోయ్.
వీళ్ళు మొహమాటంగా ఉంది వచ్చేటంటే ప్రెస్ పిచ్చ ప్రశ్నలు వేస్తారు.
<laughs>
తర్వాత ఎందుకు తీయకూడదు అని అంటారు. ఏ ఇల్లు మీ ఇల్లు మా ఇల్లు అంటే అందరి ఇల్లు మనమే చుట్టాలి అంటారు కదా, ఆ బొమ్మ నాకు ఆ బొమ్మ తీసివ్వండి అంటారు. ఆ పైన అరలో బొమ్మలు తీసివ్వండి అంటారు. తీస్తారా? ఏమి ఆడరు, అన్ని పడేస్తారు. సో ఇలా చిన్నప్పుడు వీళ్ళ తత్వాలన్నీ ఏంటంటే వీళ్ళు ఇంత రాక్షసులు తయారయ్యి ఈ పిల్లల్ని ఎలా భరించాలి దేవుడా అని అనుకుంటారు. పెద్ద అయిన తర్వాత వీళ్ళు మాట్లాడే పద్ధతి విని చిన్నప్పుడు మా ఇంట్లో బొమ్మలన్నీ పగలగొట్టేవాడు, ఇవాళ ఎంత చక్కగా మాట్లాడతాడు ఇంగ్లీష్, ఎంత చక్కగా అని చేస్తారు.
ఎలా ఉండేవాడు, <laughs> ఎందువల్ల అండి?
సో నాలెడ్జ్ పెరిగిపోతుంది వాళ్ళకి.
గురు మహర్దశ దీనికి హెల్ప్ చేస్తుందా?
గురు మహాదశ యోగకారకుడు అవుతుంది వీళ్ళకి. అంటే గురు మహాదశ యోగం చేస్తాను కాదు, ఆటోమేటిక్గా వీళ్ళకు ఉండే దశ శతభిష నక్షత్రానికి ఏంటంటే గ్రాస్పింగ్ పవర్ అనేది లాక్కోవడం అలవాటు వాళ్ళకి. ఫస్ట్ స్టార్టింగ్ ఉండదు, ఎదిగే కొద్దీ పెరుగుతుంటది. కొంతమందికి స్టార్టింగ్ చిన్నప్పుడు బాగుంటుంది, పెద్దగా చాలా సైలెంట్ అయిపోతారు వాళ్ళు. అసలు ఏం మాట్లాడారంటే అసలు ఇంతకుముందు చిన్నప్పుడు బాగా ప్రతి విషయానికి క్వశ్చన్కి క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మాట్లాడలేదని. కొంతమందికి శని మహాదశ యోగిస్తుంది వీళ్ళకి.
అవును. సో మధ్యలో గురువు యోగించకపోతే
రాహు మహాదశ కన్నా గురు మహాదశ అనేది యోగిస్తే బ్రహ్మాండంగా లైఫ్ లీడ్ అవుతుంది. లేదా శని మహాదశ సూపర్గా యోగిస్తుంది.
అన్ని పెద్ద పెద్ద దశలే వస్తాయి, అసలు ఏదో చిన్న చితక దశలు కాదు కదా.
పెద్ద దశలే. అందుకే జనరల్గా శతభిష నక్షత్రం వాళ్ళకి లగ్నం కనుక మంచి లగ్నం పడి యోగకారకులు అయ్యి ఉంటే వీళ్ళకి అసలు వాళ్ళు అందుకోలేం మనం. శతభిష నక్షత్రం వాళ్ళు అందుకోవడం కష్టం. పెద్ద పెద్ద బిజినెస్లో, పెద్ద పెద్ద జాబ్స్లో, పెద్ద పెద్ద ఉన్న స్థానాల స్థానాల్లో ఉంటారు.
వావ్ వావ్
లేకపోతే ఆధ్యాత్మిక రంగంలో స్వామీజీల, అమ్మవారు ఉపాసకులు, ఇవాళ చాలా మంది అమ్మవారు ఉపాసకులు శతభిష నక్షత్రం వాళ్ళే. బాగా పట్టుదల, అంటే అంటే జపం చేయాలంటే వా వాళ్ళకు అంత మొండితనం ఎవరికి ఉండదు.
రైట్
కూర్చున్నారంటే మొండిగా ఇంకా లేవరు. ఒక ఎయిట్ అవర్స్ అని కూర్చుని చేస్తారు జపం, తిండి తిప్పలు మానేసి.
బాబాయ్
అంత ఆహ్, ఓపిక వీళ్ళకి. అంత సహనం. కానీ రాహు నక్షత్రం మాయలో పడేయకుండా మనం జాగ్రత్తగా వాళ్ళ పేర్లు బావున్నా, వాళ్ళ జాతకాల్లో యోగాలు ఇలా ఉన్నప్పుడు కొంతమంది పిల్లలు ఇంట్లో తల్లిదండ్రులు ఇద్దరు ఆ సాఫ్ట్‌వేర్ పిల్లలు. ఈ పిల్లవాడు మాత్రం అమ్మవారు పూజ చేసుకుంటూ ఆహ్, ఇంట్లో స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ పక్కన పడేసి మళ్ళీ స్నానం చేసేసి కూర్చొని జపం చేసుకుంటూ కూర్చుంటాడు. భయమేస్తుంది వాళ్ళకి. సైకియాట్రిస్ట్‌కి తీసుకెళ్తారు.
<laughs>
ఏంటి వీడు పూజ దేవుడు అంటాడు, దేవ దేవత అంటాడు అని చెప్పేసి అని చెప్పేసి. కాదు. వాళ్ళకేంటంటే ఆ పూర్వజన్మ వాళ్ళకి ఆ స్మృత స్మరణ వాళ్ళకి గుర్తుంటుంది. ఆ స్మరణ. ఖచ్చితంగా ఏదో ఒక ఉపాసన శక్తి వీళ్ళకి ఉంది అని అర్థం. అలా ఎవరైనా ఉంటే. అంటే ఏదో ఒక దేవత వీళ్ళని ఖచ్చితంగా ఇన్‌స్పైర్ చేస్తుంది.
రైట్.
వీళ్ళు దానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా మంది అర్ధరాత్రి లేచి పూజ చేస్తుంటారు పిల్లలు. అది మనకు భయమేస్తది. రాహు ఈ శతభిష నక్షత్రంలో కొంచెం పిచ్చిగా మెంటల్‌గానే ఉందేమో మా అబ్బాయికి అని అనిపిస్తదండి.
డెఫినెట్.
అప్పుడప్పుడు సడెన్‌గా లేచి నేను ఇవి చేయాలమ్మా, అవి చేయాలమ్మా అని చెప్తుంటారండి. కాదు. వాళ్ళకి అది కల్లో వాళ్ళకి కలలో వచ్చి కల్లో వాళ్ళకి అమ్మవారు చెప్తుంటుంది. ఈ పని చేయండి, ఇలా చేయాలనేసి. అది చెప్పింది ప్రతీదీ చేస్తుంటారు. కొంతమంది ఆడవాళ్ళు కూడా మాట్లాడుతుంటారు. అది కొంచెం అతిశయంగా అనిపిస్తుంది మనకి. నిజంగానే వీళ్ళకి అమ్మవారు కనిపించిందా అనేసి. కానీ కనిపిస్తది. అంటే ఈ వాళ్ళకి ఆ పవర్ ఎనర్జీ ఉంటుంది వాళ్ళకి.
ఆ పవర్ ఉంటుంది. రైట్. అయితే ఎప్పుడండి వివాహం విషయంలో లేకపోతే సెటిల్మెంట్, కెరియర్ సెటిల్మెంట్ విషయంలో ఎప్పుడు కరెక్ట్ టైం అని అనుకోవచ్చు?
వీళ్ళకి గురు మహాదశ నాన్న. గురు మహాదశలో శని భ శని భగవాన్ అంతర్దశ వచ్చినప్పుడు, లేకపోతే గురువులో శుక్రుడు అంతర్దశ వచ్చినప్పుడు వీళ్ళకి యోగం.
గురు మహాదశ అంటే ఎయిటీన్, ఇప్పుడు ఒకటో పదం అయితే ఎయిటీన్ ఇయర్స్ రాహు మహర్దశ ఉంటుంది.
రాహు మహాదశ, గురు మహాదశ.
ఎయిటీన్ తర్వాత ఆబ్వియస్ గా వివాహం, వివాహం కూడా గురు మహర్దశ
గురు మహాదశలోనే అవుతుంది. వివాహం గురు మహాదశ ఎవరికైనా సరే వివాహం గురు మహాదశలోనే అవుతుంది. గురు మహాదశలో మధ్యలో కానీ ఎండింగ్లో కానీ, శుక్రుడు అంతర్దశ కానీ శని మహా శని భగవాన్ అంతర్దశ కానీ, అంటే వీళ్ళకి ఆ లగ్నానికి ఎవరు యోగకారకులు అనేసి చేస్తారు.
అంతే కదా.
సో తమ సంతానం కూడా వీళ్ళకి శని మహాదశలో కలుగుతుంది. ఆస్తులు నిలబెట్టుకోవడం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ, ఫారెన్ టూర్స్ వెళ్ళడానికి కానీ, ఇవన్నీ శని మహాదశ యోగిస్తుంది.
బ్యూటిఫుల్. మరి ఎట్లా అండి ఆరాధన విషయం ఒక్కసారి చెప్పండి. ఏ ఆరాధన ఇంకాస్త బెటర్ రిజల్ట్స్ ఇస్తుంది అనుకోవచ్చు?
వీళ్ళు అమ్మవారు ఆరాధన చేస్తారన్న ప్రతి ఒక్కళ్ళును.
అమ్మవారు.
అంటే కొంతమంది ఏంటంటే శతభిష నక్షత్రం చిన్నప్పటి నుంచే యోగిస్తే వాళ్ళకి వాళ్ళ ఆరాధన ఉండదు, వాళ్ళది తల్లిదండ్రులు గౌరవిస్తారు. తల్లిదండ్రులు ఏం చెప్పారో అది చేస్తారు. మా అమ్మ మా నాన్నగారు నాకు రోజు పొద్దున్నే దేవుడి దగ్గర ఐదు స్తోత్రాలు చదువుకోమన్నారండి. ఇవాళకి అది చదివేవాళ్ళు ఉన్నారు డెబ్బై ఏళ్ళు వచ్చిన.
బా, ఏమి యాడ్ చేయడం ఏమీ లేదు,
ఏంటంటే ఇవి కాదు ఇవి చదవచ్చు అంటే లేదండి అమ్మ నాన్న చెప్పారు నేను చేస్తున్నా, నాకు కలిసి వచ్చింది బాగానే ఉంది, మధ్యలో ఇంకోటి ఎందుకని యాడ్ చేయలేను, అవసరం లేదు చెప్పాక చాలా క్లారిటీ ఉంటారు వీళ్ళు.
క్లారిటీ అన్నారు. అదే
అందువల్ల అలాగే ఉన్నారు. కంటిన్యూ ఉపాసన పొద్దున్నే బయటికి వెళ్ళిపోతే భర్తని పిల్లలు పంపించేసి పొద్దున్న సాయంత్రం మడికట్టుకుని జపం చేసుకునే వాళ్ళు ఉన్నారు.
బా
వాళ్ళు మారరు, ఇక వాళ్ళు ఏ చిట్ చాటింగ్ చేయరు. ఎందుకు చేసుకుంటానంటే ఏమో నాకు జపం చేసుకోవాలనిపిస్తుంది చేసుకుంటాను అని చెప్తారు. గుడికి వెళ్ళి ఉద్యోగాలు చేసి సాయంత్రం వచ్చి ఆ బ్యాగ్ పక్కన పడేసి కాల్చిమొహం కడుక్కొని కాస్త బుక్ తీసుకుని వెళ్తే స్వామి చదివే చదివే వాళ్ళు ఉన్నారు. మానకుండా చదువుతారు వాళ్ళు. అంటే వీళ్ళ ప్రతిదీ ఒక క్లారిటీ వాళ్ళకి, వాళ్ళు అది మాత్రం మార్చలేం. శతభిష నక్షత్రం వాళ్ళకి వాళ్ళకున్న క్లారిటీ వాళ్ళు వెళ్ళిపోతారు. మనం చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. తల్లిదండ్రులు చిన్నప్పుడే నేర్పించాలి. అదే ఇప్పుడు శతభిష నక్షత్రం వాళ్ళు ఎవరికైనా సరే ఒకళ్ళు భక్తి లేదు, తల్లిదండ్రులు దగ్గరుండి భక్తిని నేర్పిస్తే వాళ్ళు అదే పద్ధతిలో వెళ్తారు. నాన్న శనివారం పూట గోశాల శని- వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి, ఆదివారం గోశాలకు వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణాలు చేయాలి, గోశాలకు వెళ్ళాలి, ఇలా ప్రతిదీ ఏం నేర్పిస్తామో వాళ్ళు లైఫ్ లాంగ్ అది ఫాలో అవుతారు.
సో పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, పెంపకం మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అంతే, కంపల్సరిగా.
రైట్ రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా శతభిష. రైట్ అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో పూర్వభద్ర నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.